కొబ్బరికాయ ఎలా కొట్టాలి తెలుసుకుందామా? కొబ్బరికాయ కొట్టిన తరువాత రెండు ముక్కలకు కుంకుమ, పసుపు లాంటివి బొట్లు పెట్టకూడదు. పెడితే అది పూజకు అంకురార్పణ అవుతుంది. పూజ చేసిన కొబ్బరికాయని ఎలా నైవేద్యం పెడతారు? కొంతమంది అమ్మవారి గుడిలో కుంకుమ పూజ చేసిన కుంకుమని కొబ్బరి చిప్పలకు పెట్టి ఇస్తారు. పూజకు ముందు పెట్టకూడదు అని కొన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. అలా పెడితే విరుద్ధ పూజ అవుతుంది. భగవన్ నివేదనకు కొబ్బరికాయను కొట్టబోయే ముందు దానిని స్వచ్ఛమైన నీటితో కడిగి ఆ తరువాత టెంకాయ పీచు ఉన్న ప్రదేశాన్ని చేతపట్టుకుని దేవుణ్ణి స్మరించుకోవాలి. రాతిపై కొట్టేటప్పుడు ఆ రాయి ఆగ్నేయ దిశలో ఉండటం మంచిది. టెంకాయ కొట్టి దానిని విడదీయకుండా చేతపుచ్చుకుని అభిషేకం చేస్తారు చాలామంది. ఆ పద్ధతి చాలా తప్పు. అలా చేస్తే ఆ కాయ నైవేద్యానికి పనికిరాదు. కొబ్బరికాయ పట్టుకొని మొక్కులు మొక్కేటప్పుడు జుట్టు దేవుని వైపు పెట్టి మొక్కోవాలి. కొట్టేటప్పుడు మాత్రం జుట్టు మన వైపు ఉండేలా చూసుకోవాలి. తమ్ముడు ముక్తినూతలపాటి వాసు పంపించిన శుభోదయ సుభాషిత శ్లోకాన్ని ఆలపించి శ్లోక భావాన్ని వివరిస్తున్నాను. బంధుమిత్రులందరికీ నమస్కరిస్తూ, ధనం తావద సులభం లుబ్ధం కృచ్ఛ్రేణ రక్ష్యతే లబ్ధానాశో తథా మృత్యుః తస్మాదేతన్న చింతయేత్. తాత్పర్యం: ధన సంపాదన చాలా కష్టం. సంపాదించిన దాన్ని రక్షించుట మరీ కష్టం. లభించిన ధనము పోనూ వచ్చు, లేదా తానే మృతి నొందవచ్చు. కావున ధనం గూర్చి అత్యంత వ్యసనపడుట మంచిది కాదు అని ఈ శ్లోక భావం.